రైట్, మరో కాల్ ఉన్నారు. ఆనంద్ కాలిఫోర్నియా నుండి కాల్ చేశారు. ఆనంద్ గారు.
గణేష్ గారు నమస్తే అండి. తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఎయిట్ మంత్స్ అయిందండి.
నమస్తే ఆనంద్ గారు.
ఎయిట్ మంత్స్ అయిందండి ఇప్పటికీ. కానీ KCR గారు ఇంతవరకు అసెంబ్లీలో అడుగుపెట్టినట్టు దాఖలాలు లేవండి. అది ఎమ్మెల్ ఎమ్మెల్యే ఓట్ తీసుకోవడానికి తప్ప. సాఫ్ట్వేర్ లో మీకు తెలుసుంటుంది, నో వర్క్ నో పే అని ఉంటుంది. తెల KCR గారికి క్యాంపెయినింగ్ సంబంధించిన దానికి వెళ్ళడానికి ఓపిక ఉన్నప్పుడు ఎందుకు ఏమంటారు అసెంబ్లీకి రావడానికి ఆయనకి అంత ఓపిక ఉండదండి? మేము మా సొమ్ము మేము ఎందుకు తనకి జీతంగా ఇవ్వాలి తను అసెంబ్లీకి రానప్పుడు? కాస్త దీని గురించి వివరించి చెప్తారా అండి? అలాగే KCR గారు ఈ సంవత్సరం వస్తారా లేకపోతే ఇంకో రెండు మూడు ఏళ్ళు పడుతుందా అండి అసెంబ్లీ రావడానికి? అది కూడా కొంచెం చెప్తారండి. Thank you.
So Anand గారు న్యూస్ అప్డేట్ చూడనట్టున్నారు. ఇప్పుడే మీ పక్కన విండోలో విజువల్ వస్తూ ఉంది. ఇంతకు ముందు ప్రమాణ స్వీకారం చేసి ఇప్పుడు పక్కన ఉన్నటువంటి విండో జస్ట్ నిన్నగాక మొన్న బడ్జెట్ సమావేశానికి KCR గారు వచ్చిండ్రు. మొన్నటి వరకు తనకు ఆరోగ్యం బాగలేకుండే, ఆ విషయం మీకు తెలుసు. తనకు సర్జరీ అయినటువంటి విషయం కూడా మీకు తెలుసు. మరొక నాయకుడిగా ప్రచారంలో తప్పదు కాబట్టి కర్ర పట్టుకొని ప్రచారం చేసిండ్రు. ఈరోజు మరి ఈ సెషన్లో budget is the most important కాబట్టి ఇప్పుడు నిన్న బడ్జెట్కి వచ్చిండ్రు. మరి ప్రజాధనాన్ని ఎక్కడ కూడా వృధా చేయట్లేదు. ఒక్క విషయం మనం అందరం మనము గీసిన గీతల మీద పుంగిడి పోయడం అని తెలంగాణలో మనం అంటాం. అంటే గీతలు గీయడమే చాలా కష్టం, దాని మీద ఎవరైనా ఆడొచ్చు, ఎవరైనా జంప్ చేయొచ్చు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావచ్చు, రేపు ఇంకొకరు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ తెలంగాణ రాష్ట్రం సాధించిందే KCR గారు అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి బ్రదర్. మనం అందరికంటే స్పెషల్ రెస్పెక్ట్ మనం KCR గారికి ఇవ్వాలి. ఈరోజు ఆయన ఉన్నాడు కాబట్టి మనకు ఒక రాష్ట్రం అనేది ఏర్పడింది, మన తెలంగాణ ప్రజలకు ఒక గౌరవం అనేది ఏర్పడింది. ఖచ్చితంగా KCR గారు అసెంబ్లీకి వస్తారు. మరి వివిధ సందర్భాల్లో KCR గారు ఒక విషయం చెప్పారు, ఏ ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూడా వారికి కొంత సమయం మనం ఇవ్వాలి, వాళ్ళకు ఒక పీరియడ్ని మనం ఇచ్చి వాళ్ళు సెటిల్ అయ్యే వరకు ఆఫీసర్ సెటిల్ కానీ, పొలిటికల్ సిస్టమ్ సెటిల్ సెటిల్ కానీ, బ్యూరోక్రసీ సెటిల్ అవ్వడం కానీ ఇవన్నీ చూడాలి. మీరే చెప్తున్నారు దాదాపు ఎనిమిది నెలలు అయిందని. ఎనిమిది నెలల్లో ఏం సెటిల్ అయిందండి? ఏం కాలే. కానీ KCR గారు కొంత సమయం ఇచ్చారు. అప్రాప్రియేట్ టైంలో బయటకు వస్తారు, ప్రజల తరపున ఖచ్చితంగా నిలబడతారు. నా కంటల్లో ప్రాణం ఉన్నంత వరకు తప్పకుండా తెలంగాణ ప్రజలకు న్యాయం అయ్యే విధంగా నేను చూస్తే తప్ప, అది నేను అధికారంలో ఉండొచ్చు, ప్రతిపక్షంలో ఉండొచ్చు, అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోనని చెప్పినటువంటి విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తున్న తప్పకుండా అసెంబ్లీకి వస్తాను.